నా అన్వేష్కి మూడిందిక. నీ పని అయిపోయింది అన్వేష్. ఎక్కడున్నా ఏం చేసినా నిన్ను పోలీసులు చెక్ చేయడం గ్యారంటీ కనబడుతోంది, తోలు ఒలవడం కూడా కనబడుతోంది. ఎందుకంటే చాలా పక్కా ఆర్టీవీ పంజాగుట్ట పోలీసులు ఎవరైతే కేసు నమోదు చేశారో వారితో మాట్లాడించే ప్రయత్నం చేసింది. సో ఇప్పటికే ఇన్స్టాగ్రామ్కి లేఖ రాసిన పోలీసులు వన్స్ ఇన్స్టాగ్రామ్ నుంచి ఒక ఎస్ వీడు మా ప్లాట్ఫామ్ను ఉపయోగించే భారతదేశాన్ని హిందువుల యొక్క మనోభావాన్ని దెబ్బతీశాడు, సో వీడు మా ప్లాట్ఫామ్ నుంచే దరిద్రపు మాటలు మాట్లాడనేటువంటి ఒక కన్ఫర్మేషన్ ఎస్ అనేటువంటి ఒక రిప్లై కనుక వస్తే ఇక నా అన్వేష్ వాడు సప్త సముద్రాలు దాటి 128 దేశాల్లో ఎక్కడ తిరిగినా కూడా వాడిని నావిగేట్ చేసి పట్టుకోవడానికి సిపి Sajjanar రంగంలోకి దిగారు. ఇక నా అన్వేష్ వ్యాఖ్యల్ని సీరియస్గా తీసుకున్నారు పోలీసులు. సో నా అన్వేష్ అరెస్ట్ కోసం బలమైన ఆధారాలను సేకరించే పనిలో ఉన్నారు, అన్వేష్ ట్రేస్ చేసే పనిలో ఉన్నారు. అయితే అటువైపు నుంచి అన్వేష్ ఏం చేస్తున్నాడంటే 128 దేశాలు తిరిగినా 8 కోట్ల రూపాయల బ్యాంకు బ్యాలెన్స్ ఉంది, ఎక్కడ తిరిగినా నడుస్తుంది, ఏం చేసి నడుస్తుంది అనుకుంటున్నాడు. కానీ పాపం అంతకంటే తోపు తురుంకాన్లే ఆఖరికి వచ్చి పోలీసుల దగ్గర లొంగిపోయారు. పోలీసులకే వార్నింగ్ ఇచ్చాడు ఐబొమ్మ రవి అనేట ఆయన. ఐబొమ్మ రవి అనే వ్యక్తి పోలీసులకే వార్నింగ్ ఇచ్చాడు. అలాంటి వాడినే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేసి ఇంకా పూటకో జైలు చొప్పున తిప్పుతూ ఉన్నారు, కస్టడీ తీసుకుంటున్నారు, చుక్కలు చూపిస్తున్నారు. అలాంటి దాంతో పోలిస్తే నువ్వెంత? సో ఇన్స్టాగ్రామ్కి ఇప్పటికే ఒక లేఖ రాశారు. ఏ క్షణమైన ఇన్స్టాగ్రామ్ నుంచి ఒక రిప్లై వచ్చే అవకాశం ఉంది. వన్స్ ఆ రిప్లై రాగానే నా అన్వేష్ని అరెస్ట్ చేయడం కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. అయితే ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడంటే లొకేషన్ మారుస్తూ ఉన్నాడు. మొన్ననే మనం లైవ్ డిబేట్ చేస్తూ ఉండగానే మీకు అందరికీ లైవ్లోనే చెప్పాను నేను, new country China or India అనేటువంటి ఒక పోస్ట్ చేశాడు. అంటే కొత్త దేశానికి వెళ్తున్నాను, చైనా లేదా ఇండియాకా అని చెప్పండి అన్నట్టుగా ఒక పోస్ట్ పెట్టాడు. అంటే చైనాకి ఇండియాకి రాలేదు, డెఫినెట్గా చైనాలో ఎక్కడో తిరుగుతూ ఉన్నాడు, థాయిలాండ్ వదిలేశాడు. కానీ డైవర్షన్ కోసం, పబ్లిక్ యొక్క ఇంటెన్షన్ డైవర్ట్ చేయడం కోసం పూటకో చొప్పున థాయిలాండ్లో ఉన్న వీడియో ఒకసారి, గతంలో కంబోడియాలో ఉన్న వీడియో ఒకసారి, ఒక్కో వీడియో ఒక్కోసారి పోస్ట్ చేస్తూ డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. సో పబ్లిక్ను డైవర్ట్ చేయొచ్చు, పోలీసుల యొక్క పోలీసులు కూడా డైవర్ట్ చేయొచ్చు, కానీ నీ లొకేషన్ ట్రేస్ చేయడం పెద్ద అది మొత్తం ఒక బ్రహ్మ విద్య ఏం కాదు, ఈజీగా ట్రేస్ చేయొచ్చు. సో తాను ఎక్కడున్నా వదిలిపెట్టే తెలియదు అంటున్నారు Hyderabad సిపి Sajjanar. రోజుకో దేశంలో వీడియోలు చేస్తున్నప్పటికీ పక్కా ఇన్ఫర్మేషన్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో చైనాకి వెళ్ళినట్టుగా పక్కా సమాచారం కూడా అందుతోంది. హిందూ దేవి దేవతల పైన అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పాటుగా పలువురు పైన పర్సనల్ అటాక్కి దిగినటువంటి నా అన్వేష్ పైన ఇక చర్యలకి సిద్ధమయ్యారు. ఆయనపై ఇప్పటికే పంజాగుట్ట పోలీసులు BNS section 351, 352, 79, 299 and 67 IT act ప్రకారంగా కేసులు నమోదయ్యాయి. వీటి ప్రకారంగా ఏది నిరూపితమైనా 3 ఏళ్ల జైలు శిక్ష కన్ఫర్మ్. ఇక ఊసలు లెక్క పెట్టడం గ్యారంటీ కనబడుతోంది. ఎట్టి పరిస్థితి వదిలే ప్రసక్తే లేదు. సో మీరెవరైనా ఈ విషయంపై నాతో మాట్లాడాలంటే లైవ్లో కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి మీకు పంజాగుట్ట పోలీసులు ఈ విషయంపై ఆర్టీవీతో ఎక్స్క్లూజివ్గా మాట్లాడుకొచ్చారు. వారు ఏం మాట్లాడారో చూద్దాం.
Welcome to RTV. మరి Hyderabad లో మాత్రము చాలా హాట్ టాపిక్ గా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నది నా అన్వేష్. తన వ్యాఖ్యల పైన యావత్ భారతదేశం అంతా కూడా చాలా ఖండిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. తనని ఒక దోషిగా కూడా పరిగణిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ రోజు విషయం చూసుకున్నట్లయితే కూడా మరి పంజాగుట్ట నుంచి పోలీసులు కూడా ఇన్స్టాగ్రామ్ కి లేఖ రాసినట్టుగా తెలుస్తుంది. అసలు ఆ లేఖలో ఏం రాశారు, ఏంటి అసలు దేనికోసం లేఖ రాయాల్సి వచ్చింది అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా ఎంతవరకు వచ్చింది అన్వేష్ కేసు అనేది కూడా అడిగి తెలుసుకుందాం. మనతో పాటు మరి సిఐ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు అన్వేష్ కేసు ఎంతవరకు వచ్చింది?
మాకు 29th last month 29th రోజు నాడు కరాటే కళ్యాణ్ అని చెప్పేసి ఒక సోషల్ వర్కర్ ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో social media platform Facebook and ఇన్స్టాగ్రామ్లో నా అన్వేష్ అని చెప్పి నా అన్వేష్ అనే ఛానల్ పేరు మీద ఒక వ్యక్తి ఇట్లా వేరే మతస్థుల ఫీలింగ్స్ని కించపరుస్తూ మాట్లాడారు. కొంతమంది దేవతల పేర్లు కూడా దాంట్లో కోట్ చేస్తూ కించపరుస్తూ మాట్లాడాడు. అదేవిధంగా శివాజీ నటుడు శివాజీ మీద కూడా అనుచితమైన వ్యాఖ్యలు చేశారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడంతో దాని మీద మేము ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. Sections 351 clause 2 BNS and 79, 299 and IT act లో కూడా కేసులు కట్టింది. దాంట్లో మీరు అడిగినట్టు ఇందాక ఇన్స్టాగ్రామ్స్ కూడా మేము లెటర్ పెట్టాం. సోషల్ మీడియాలో జరిగిన కేసెస్ ఏవైనా కూడా ఏ సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్లో జరిగిందో ఆ సర్వీస్ ప్రొవైడర్కి మేము లెటర్ పంపించడం జరుగుతుంది. ప్రైమరీ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడానికి ఆ లెటర్లో అడుగుతాం అనమాట. వాళ్ళు ఇచ్చిన basing on that information we received తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవుతాం.
అంటే ఇప్పుడు ఇప్పటి వరకు ఏమన్నా డీటెయిల్స్ తెలిసాయా సార్? అసలు నా అన్వేష్ స్పందించడం కానీ, అంటే ప్రతి ఒక్క వీడియో పెడతానే ఉన్నాడు, ప్రతి ఒక్క సిచ్యువేషన్ పైన కూడా ఎవరు కామెంట్ చేసినా వీడియోలు మళ్ళీ చేసి పెడుతూనే ఉన్నాడు సోషల్ మీడియాలో. తను మాత్రం అంటే తను ఎక్కడున్నాడు ఏంటి అనేది ఏమన్నా డీటెయిల్స్ తెలిసాయా?
పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఉంటారు కాబట్టి ఆవిడ ఇక్కడ కంప్లైంట్ ఇచ్చారు. సో అందుగురించి మేము ఇంకా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. బట్ జ్యుడిషియల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మేము లీగల్ ఒపీనియన్ తీసుకుని దాని మీద ప్రొసీడ్ అవుతాం.
అంటే తను విదేశాలకు ఎక్కువగా తిరుగుతూ ఉంటాడు, ఇండియాలో ఉండడు సార్. ఇండియాని కూడా అవమానిస్తూ తను కామెంట్ చేయడం జరిగింది. అలాంటిది తనని అదుపులోకి తీసుకోవడానికి ఇక్కడ నుంచి ఏమన్నా స్పెషల్ టీమ్స్ కానీ అలా ఏమన్నా పంపించారా సార్?
ప్రస్తుతానికి ఏం లేదు. కేసు కలెక్షన్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఉంది, ఇన్ఫర్మేషన్ కలెక్షన్ స్టేజ్లో ఉంది.
ప్రాపర్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత మేము ప్రొసీడ్ అవుతాం.
ఇప్పుడు లేఖ రాశారు కదా సార్ ఇన్స్టాగ్రామ్కి, తన ఐడి ప్రూఫ్స్ కావాలి అని చెప్పేసి, డీటెయిల్స్ కావాలి అని చెప్పేసి, ఇప్పటి వరకు ఏమైనా మీకు దానిపైన స్పందన వచ్చింది?
మాకు కంప్లైంట్ ఆవిడ లింక్ ప్రొవైడ్ చేశారు. దాంట్లో ఆ లింక్ బేస్ చేసుకుని అది ఆరిజినేటెడ్ ఎక్కడి నుంచి అనేది మేము అడిగాము. లేదా షేర్డ్ ఇన్ఫర్మేషన్, షేర్డ్ లింక్ అనేది తెలుసుకోవడానికి మేము సర్టన్ ఇన్ఫర్మేషన్ అడిగాం అనమాట.
ఇంకా నా అన్వేషణ అదుపులోకి తీసుకోవడానికి ఎన్ని రోజులు పడుతుండొచ్చు సార్?
ఇప్పుడు ప్రస్తుతానికి అదుపులో తీసుకోవడానికి సరిపడా ఇన్ఫర్మేషన్ మేము కలెక్ట్ చేస్తున్నాం. అది తర్వాత ప్రైమా ఫేసి ప్రూవ్ అయితే ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుంటాం దాని మీద.
Thank you sir. చూసాం కదా మరి, ఎందుకంటే నా అన్వేష్ అనే వ్యక్తి ఒక యూట్యూబర్గా సోషల్ మీడియాలో హల్చల్ అవుతూ కూడా.
చెక్కేస్తారు అన్వేష్, నువ్వెక్కడున్నా సరే పంజాగుట్ట పోలీసులు రంగంలోకి దిగారంటే ఒక కాన్ఫిడెన్స్ ఏంటంటే బెట్టింగ్ యాప్ విషయంలో పంజాగుట్ట పోలీసులే, ఇంకేదైనా టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి డ్రగ్ కేసులు లాంటి దాంట్లో కూడా చాలా సందర్భాల్లో పంజాగుట్ట పోలీసులే. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నీపై కేసు నమోదైందంటే నీకు చెక్కడం గ్యారంటీగా తోలు ఒలిచేస్తారు. ఒళ్ళు అదుపులో పెట్టుకొని ఇకనైనా భాష మార్చుకొని పద్ధతిగా ఉంటే బెటర్. నువ్వు రావడం గ్యారంటీ, కానీ ఇంకా దీన్ని శృతి మించిపోయి ఓ స్థాయి ఇప్పుడు వరకు కేవలం చెక్కేస్తాడన్న వరకే ఆగిపోయాం. ఇంకా శృతి మించిందనుకో ఇంకా ఎక్కడ రెచ్చిపోతారు. డైరెక్ట్గా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా పేరున్న Sajjanar పాపం ఆయన మంచోడిగా ఉంటే మంచిగానే ఉంటాడు. అధికారిగా ఆ రోజు ఆయన బెట్టింగ్ యాప్ విషయంలో నువ్వు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటే నీతో పాటు వీడియోలో మాట్లాడి ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా పోస్ట్ చేశాడు. అంతటి మంచి వ్యక్తి చెడ్డోడు అయ్యాడు అనుకోండి, డెఫినెట్గా వాళ్ళు అంతు చూసే అవకాశం కూడా ఉంది. ఏదో నాకు లీనియన్స్ ఉంది కదా, నేను గతంలో మాట్లాడగానే కూడా పొరపాటు పడ్డట్టే పబ్లిక్లోకి వెళ్ళింది మ్యాటరు. నీ తోలు అవ్వడం గ్యారంటీ అన్వేష్. నువ్వు ఎక్కడున్నా ఎన్ని తప్పులు చేసినా, ఇక ఎన్నిసార్లు క్షమాపణ చెప్పానని చెప్పి దొంగేడుపులు ఏడ్చినా నీకు చెక్కడం మాత్రం గ్యారంటీ. దీంతో పాటుగా వాడు దేశ దేశాలు మారుతూ చైనాకు వెళ్ళాడు. యాక్చువల్గా సో మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వాడు పెట్టేటువంటి పోస్టుల ప్రకారంగా చైనాకు వెళ్ళాడు. కానీ ఆయన పాత వీడియోలు, కంబోడియాలో తీసిన వీడియో, థాయిలాండ్లో తీసిన వీడియో ఇప్పుడు మళ్ళీ పెడుతూ డైవర్ట్ చేస్తున్నాడు. అంతే, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు డైవర్ట్ చేస్తున్నాడు. ఎవరన్నా మాట్లాడితే సరే వాళ్ళపై రెచ్చిపోయి నేను చూసుకుంటా అంటున్నాడు. నువ్వు చూసేదేంది, నువ్వు చూపించేదేంది? అయిపోయింది ఇక నీ పని క్లోజ్. ఇక పాపం ఎంత చక్కడోడు, చక్కగా వీడియోలు చేసుకుంటూ మిలియన్ సబ్స్క్రైబర్ సంపాదించి ఏదో పిచ్చి పిచ్చి భాషలు మాట్లాడుతూ పిచ్చి పిచ్చి ప్రవర్తనతో ఒక వెలుగు వెలిగేవాడు. ఎప్పుడైతే భారతదేశాన్ని హిందూ దేవి దేవతల గురించి మాట్లాడుకొచ్చాడో ఇక సమయం మూడింది. ఇక్కడ కామెంట్స్ కూడా వస్తున్నాయి. అట్ the same time మీరు కూడా లైవ్లో నాతో పాటు మాట్లాడాలనుకుంటే కాల్ చేసే ప్రయత్నం చేయండి. At the same time Sajjanar arrest చేస్తారా లేదా అని పోల్ కూడా ఉంది, దాంట్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. ఓ కాలర్ ఉన్నారు. So Syed from Borabanda, Waid from Borabanda. So Waid గారు మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు ఆ మేడం గారు మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు. ఇప్పుడు అతను మాట్లాడుతున్నాడు, ఆమె ఇష్టము, ఆమె ఏమైనా చేసుకుంటారని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆమె పెళ్ళాము, ఆమె భార్య అట్లనే చేస్తే ఆమె ఊరుకుంటాడా సార్?
ఇప్పుడు పబ్లిక్ ఫిగర్ అంటే ఏమన్నట్టు సార్ అది? పబ్లిక్ ఫిగర్ దేనికంటారు?
అవునవునవును, అది అయిపోయింది, ఆ లైవ్ అయిపోయింది. మనం అన్వేష్ గురించి మాట్లాడుతున్నాం. నా అన్వేష్ పైన పంజాగుట్ట పోలీసులు కేసు పెట్టారు. ఇప్పుడు థాయిలాండ్లో ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉందని వాళ్ళు అంటున్నారు. ఒక్కసారి ఎస్ఆన్ రాగానే థాయిలాండ్ నుంచో చైనా నుంచో ఎక్కడి నుంచో పట్టుకొచ్చి అన్వేష్కి శిక్ష వేసే అవకాశం ఉంది.
ఇప్పుడు అతను
అన్వేష్ విషయంలో ఏం చెప్తారు మీరు?
అధికారం వాళ్ళకి ఎవరు ఇచ్చారు సార్? దేవుళ్ళ గురించి మాట్లాడే అధికారం ఎవరు ఇచ్చిర్రు?
మళ్ళీ చెప్పండి.
దేవుళ్ళ గురించి మాట్లాడే అధికారం ఏ మానవునికి లేదు.
ఓకే,
దేవుళ్ళ గురించి మాట్లాడే అధికారము ఏ మానవునికి లేదు.
అవును
హిందూ కానీ, ముస్లిం కానీ, కిడ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, ఎవరన్నా కానీ, ఏ కుల భేదమన్నా కానీ దేవుళ్ళ గురించి మాట్లాడే అధికారం ఎవ్వరికి లేదు సార్.
అవును, అది ఏ దేవుడైనా సరే ఈ మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టింది వాడేవాడు, వాడు దేశంలో లేడు, వాడు ఇక్కడ ఉన్నోడు కాదు, పోయినోడు కాదు.
మనం బతికేది ఏంది? మానవులుగా మనం బతుకున్నాం, మానవులుగా మనం ఉండాలి. కానీ అంతేగాని ఇప్పుడు ఆయన పబ్లిక్ ఫిగర్ గా నేను ఆమె పబ్లిక్ ఫిగర్ ఆయన మాట్లాడు, అసలు వానికి ఏమైనా తెలివి ఉందా? మధ్యలో కూర్చొని మాట్లాడుతున్నాడు, ఆయనకి ఏమైనా తెలివి ఉందా? పబ్లిక్ ఫిగర్ అంటే దేనికంటారు పబ్లిక్ ఫిగర్? ఇది మన బొంబాయి ఇది? బొంబాయిలో రెడ్ లైట్ ఏరియాలో పబ్లిక్ ఫిగర్ అంటారు ఎవడన్నా.
సరే, పబ్లిక్ ఫిగర్ అయితే నీ పని నువ్వు చేసుకో, కానీ మన విషయాలు వాడికెందుకు?
ఇప్పుడు సరే సార్, ఇప్పుడు ఆయన బట్టలు ఇప్పేసిపోయింది. బట్టలు ఇప్పేసిపోయినప్పుడు ఏ మొగడు గమ్మునుకుంటాడు? నర్మన గిల్తాడు, చెయ్యన్న గిల్తాడు, ఏదైనా గిల్తాడు. ఇప్పుడు ఇటువంటి వాళ్ళకి వెళ్ళి చిన్న చిన్న పిల్లగాళ్ళకు మానభంగాలు అవుతున్నాయి సార్. ఇటువంటి వాళ్ళని నడి రోడ్డు మీద ఉరేయాలి అసలు లెక్కకైతే,
నడి రోడ్డు మీద అంత శిక్ష వద్దులేండి, పోలీసు వాళ్ళపై చర్యలు తీసుకుంటారు.
నడి రోడ్డు మీద ఉరేయాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆడపిల్లలు ఉన్నారు సార్.
అవును
ఇప్పుడు మనకు ఆడపిల్లలు ఉన్నారు సార్.
అవును, thank you Vahid గారు.
దేవుళ్ళ గురించి మాట్లాడి.
సో నాన్ వెజ్ పైన ఆల్రెడీ చర్యలకు సిద్ధమయ్యారు పంజాగుట్ట పోలీసులు. ఏ క్షణమైనా ఎక్కడున్నా ఆల్రెడీ బయోస్కోప్ వేసి వెతుకుతున్నారు. దొరికిందంటే కథం, పట్టుకొచ్చి గొర్రగొర్ర ఈడ్చుకొచ్చి భారతదేశం దరిద్రం అన్నావు కదా, భారతదేశం తలుచుకుంటే ఏం చేయగలుగుతుందో, పోలీసులు ఏం చేయగలుగుతారో చూపించే అవకాశం కామెంట్స్ ఉన్నాయి. సో విశ్వ యాత్రికుడు అంట పవర్ ఆఫ్ సనాతన్ ధర్మన్ కామెంట్ చేశారు. తర్వాత సాయి గంగాధర్ అంట సూపర్ అన్న అంటున్నారు, thank you. So P Shivashankar ఇలా అయినా థాయిలాండ్ వెళ్తున్నారు సార్ అని Sajjanar గురించి ఒక కామెంట్. సో తర్వాత అన్వేష్ కంబోడియాలో ఉన్నాడనేది శ్రీ సంఘ సేవ ఆన్లైన్ సెంటర్ అంట. సో అన్వేష్ కాంబోడియాలో ఉన్నాడని చెప్పు మాట. తర్వాత కథం అనేది ఒక కామెంట్. సో ఇంకా చాలా కామెంట్స్ వస్తున్నాయి. మీరు ఎవరైనా లైవ్లో మాట్లాడి కూడా కాల్ చేసే ప్రయత్నం చేయండి. వీరబాబు గారు ఫ్రమ్ విజయనగరం. వీరబాబు గారు మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఈ అన్వేష్ గారి గురించి అంత టాప్ లెవెల్ చేస్తున్నారు కానీ ఆడు స్ట్రాటజీ అన్నది చాలా ఒక వాడి మైండ్ సెట్ అన్నది ఒక పిచ్చి మైండ్ సెట్ అండి వాడిది. నేను గతంలోనే ఒకసారి తాయిలో కలుసుకున్నప్పుడు వాడు మైండ్ సెట్ చూసి నాకే ఆశ్చర్యం వేసిందండి. చాలా తెలివిగా వ్యవహరిస్తారండి వాడు.
వాడు ఏంటంటే ఇప్పుడు ఏదైనా వీడియో చేసినప్పుడు ఆ దేశం నుంచి షిఫ్ట్ అయిపోయేటప్పుడు ఆ దేశంలో ఉండగా పెట్టడండి, వేరే దేశం వెళ్ళిపోయిన తర్వాత పెడతాడు ఆ వీడియోలు. సో ఏంటంటే నన్ను ఎవరో పట్టుకోరు.
అవును, అదే మనుషుల్ని డైవర్ట్ చేయడానికి. ఇప్పుడు మీరు చూస్తున్నారు వాడు ఎక్కడున్నాడో ఏంటని తెలుస్తుంది కాబట్టి వాడు డైవర్ట్ చేయడానికి వాడు వేరే దేశం వెళ్ళిన తర్వాత పాత దేశంలో తిరిగిన వీడియో పెడుతున్నాడు.
అవునండి, అవును సార్, అవును సార్,
వాడు ఎక్కడ తిరిగినా ఏం చేసినా వన్స్ ఒకసారి పోలీసుల యొక్క మ్యాప్లోకి వచ్చాడని అంటే డెఫినెట్గా పోలీసు అరెస్ట్ చేస్తున్నారు. అన్ని రకాల ఏర్పాట్లు పూర్తయ్యాయి.
అవును సార్.
ఎక్కడైనా వాడు అహంకారం తగ్గాలంటే మీలాంటి వాళ్ళు అందరూ కూడా సహకరించాలి.
ఇంకోటి
సో వాడు ఈ స్థాయిలో మొరుగుతున్నట్టే కారణం ఫాలోవర్స్ అని చెప్పే. సో వెంటనే మీరు ఎవరైనా కానీ ఇంకా అన్ఫాలో చేయకపోతే వారితో చెప్పించండి, ఆ అహంకారం దించాల్సిన అవసరం కూడా ఉంది.
మా తరపు నుంచి మేము చేయవలసింది అంతా చేస్తున్నామండి. ఇంకోటి ఏంటంటే అండి, వీడు ప్రతి సంవత్సరం గడిచిన గత 4 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం జనవరి టు మే నెల వరకు కూడా వీడు ట్రావెలింగ్ చేయడండి. ఇలాగా ఈ ఎవరో ఒకరి మీద పడి వాళ్ళని ఒక బ్యాట్ చేయడం, దాని మీద వచ్చే రెప్యుటేషన్ వాడు సంపాదించుకోవడం అండి. వాడు వారిని గమనించలేదు. ఫస్ట్ రవి, తర్వాత ఎవరు ట్రావెల్ సంబంధించిన వాళ్ళే ఉమా కానీ లేకపోతే బయ్యా సన్నీ యాదవ్ కానీ, మీరు కరెక్ట్గా గమనిస్తే జనవరి నుంచి మే నెలలోనే వీడియో ఇచ్చేసి అంటాడు. మళ్ళీ 3 నెలలు కూడా వీడు రెస్ట్ లో ఉంటాడు. అప్పుడే ఇలాంటివన్నీ చేస్తాడు.
ఇప్పుడే ఒక వీడియో పెట్టాడు, ఎక్కడి నుంచి పెట్టాడో తెలియదు కానీ వాడిది ఇంకొకటి ఉంటుంది, ప్రపంచ యాత్రికుడు అని ఇంకో ఛానల్ ఏదో ఉంటుంది, దానిపైన ఓ తమ్నేల్ అయితే ఉంది, గరికపాటిపై యుద్ధం ప్రకటిస్తున్న ప్రపంచ యాత్రికుడు అని చెప్పి ఏదో వీడియో పెట్టాడు.
అవును సార్, అవును సార్, అవును సార్.
అంటే గరికపాటిపై మళ్ళీ యుద్ధం చేస్తున్నట్టుగా పెడుతున్నాడు.
మీరు ఆడు మొదలెడితే ఇంకా ఆడి పతనం ఆల్రెడీ మొదలై క్లోజ్ అండి. ఇంకా ప్రపంచంలో ఎక్కడున్నా మన వాళ్ళంటూ ఉన్నారు, ఎవరో ఒకరు కంట పడకుండా ఉండడు వాడు కంపల్సరీ. అలా పడినప్పుడు కంపల్సరీ వాడు పాపం వాడికి కంపల్సరీ తగులుతుందండి. అది
Right, thank you Veerababu గారు, Thank you Veerababu గారు.
police వ్యవస్థ కూడా త్వరలో.
సో చాలా కామెంట్స్ వస్తున్నాయి, దీంట్లో ఒక డెఫినెట్ కామెంట్ చదవాల్సిందే. సింధు అను కామెంట్ చేశారు. సో ఇలాంటి టాపిక్ని హైలైట్ చేస్తున్నారు అంటున్నారు.